రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున సోమవారం సాయంత్రం సుచిత్ర సెంటర్ గవర్నమెంట్ మీ సేవలో ఆపరేటర్లపైన దాడి చేయడం మరియు ఫర్నిచర్ ధ్వంసం చేయడం తెలంగాణ మీసేవ ఫెడరేషన్ దృష్టికి వచ్చింది. గవర్నమెంట్ మీ సేవ అయినా ప్రైవేట్ మీ సేవలైనా ఎవరైనా ఆపరేటర్లే కాబట్టి వాళ్ళకి మద్దతుగా తెలంగాణ మీసేవ ఫెడరేషన్ తరఫున ఈరోజు కమిషనర్ ఈఎస్డీ గారి కార్యాలయానికి వచ్చి వారికి మద్దతు తెలపడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని అధికారులు చెప్పడం జరిగింది. ఈ రోజు సంబంధిత ఏదైతే పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ ఉందో ఆ police station station house officer గారికి మరియు ఏసీపీ గారికి కమిషనర్ మీ సేవ కార్యాలయం నుంచి ఫిర్యాదు వెళ్లడం జరుగుతుంది. అలాగే కమిషనర్ ఆఫీస్ నుంచే పోలీస్ స్టేషన్కి వెళ్లి సంబంధిత ఎవరైతే దాడి జరిగిందో వాళ్ళకి న్యాయం చేస్తామని ఈఎస్డీ అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి మీ సేవలో హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేస్తాము. మీ సేవ వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యులే, వాళ్ళ మీద దాడి జరిగితే ప్రభుత్వం మీద దాడి జరగడమే అని అధికారులు పేర్కొనడం జరిగింది. కావున ఇలాంటి మంచి స్పందన ఇచ్చినందుకు ఈఎస్డీ అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. ఇటు తెలంగాణ మీసేవ ఫెడరేషన్.
ఏంటి, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కూడా ముందు మీరే చూడగలరు.